Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి మొన్న బేబీ ఫ్రాక్ పెట్టాను కదా, అంబ్రెల్లా కటింగ్ అనేది స్టిచ్చింగ్ కటింగ్ అన్నీ పెట్టేశాను. ఇప్పుడు మదర్ది అనమాట. మదర్ ఫ్రాక్ అనేది ఎలా సింపుల్ మెథడ్లో జాయింట్లు క్లాత్కి ఎలా వేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలో అనేది ఈ వీడియోలో ఉందండి. మంచి మోటివేషన్ వీడియో అనమాట. ఎవ్వరు కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే మీరు అలా క్లిప్ చేయడం వల్ల మీకైతే మంచి మంచి టిప్స్ అన్నీ మిస్ అవుతారనమాట. మీరు ఇలా వీడియోని అయితే ఫాలో అవ్వండి, ఓకేనా? అట్లా చూడండి, ఒక పీస్ మనం ఎందుకంటే ఇద్దరికి అడ్జస్ట్మెంట్ చేసాం కాబట్టి మనకి కొంచెం జాయింట్లు అన్నీ పడతాయి అనమాట. అదే ఎక్కువ కాదండి, చాలా తక్కువలో తక్కువ చిన్న పీసెస్ అన్నీ పడతాయి అనమాట. అట్లా పెట్టేసి నీట్గా ఒక ముందుకు ఒక స్టిచ్ చేసుకొని తర్వాత ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఎడ్జెస్ పెట్టుకున్నాం చూసారా, ఆ ఎడ్జెస్ సైడు పెద్ద ఫోల్డింగ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. చిన్నగా గేరాలాగా వచ్చిందేమో ఇటు సైడు, అంటే మన umbrella full layer round sheet వచ్చేది దగ్గరికి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసుకొని చక్కగా నీట్గా ఈ పార్ట్స్ అన్నీ కూడా అలా చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది నీట్గా కట్ చేసేసి తీసేసి అట్లా రెండు సమానంగా పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకొని ఈ ఎడ్జ్లన్నీ కరెక్ట్గా పట్టుకొని చక్కగా లెవెల్ చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒకదాని మీద ఒకటి లైనింగ్ పీస్ అనేది జాయింట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక చూడండి, అట్లా నీట్గా పెట్టేసి మనకి ఆ బాటమ్ పార్ట్కి లైనింగ్ అనేది అటాచ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకేసారి మనం రెడీ చేసుకొని అలా నీట్గా రెడీ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బాడీ పార్ట్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈ బాటమ్ పార్ట్ అనేది మనం అటాచ్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది అనమాట. అంటే నేనైతే ఎక్కడ కూడా ఖర్చులు లోడింగ్ అనేది చేయట్లేదు అనమాట. ఎందుకనంటే అంబ్రెల్లా కటింగ్ లోడింగ్ చేయడం వల్ల ఏమంటే మనకి కింద కుట్టేటప్పుడు ఏంటంటే ఒక పక్క అంచు అనేది అటైనా ఇటైనా కానీ కొంచెం మనకి బయటికి కనిపిస్తుంది. అంటే తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే బాగా ఇట్లా రివర్స్ చేసి కుట్టారన్నట్టు అనుకుంటారు. మనకు ఆ ప్రాబ్లం లేకుండా మనకెందుకు, వాళ్ళకి అలా నచ్చినప్పుడు ఇలా మనం ట్రై చేయడం బెస్ట్ అని చెప్పి నేనైతే అప్పటి నుంచి ఇలానే స్టిచ్ చేస్తున్నాను. ఫ్రిల్స్ పెట్టేదానికి మాత్రం నేను లోడింగ్ చేస్తున్నాను అనమాట, ఓకేనా? అట్లా చూడండి, ఒక సేఫ్టీ పిన్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని చుట్టూరును 2-3 పిన్నులు పెట్టుకొని నీట్గా, ఎందుకంటే నెక్ అనేది కదలకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అట్లా పావించి ఖర్చు పెట్టి చుట్టూ ఒక స్టిచ్ చేసేసండి. అలా చుట్టూ ఒక స్టిచ్ చేసాక చుట్టూరు ఉన్న క్లాత్ కట్ చేసేసి చిన్న చిన్న టక్స్లు ఇచ్చుకొని నీట్గా మనం క్రాస్గా పెట్టుకున్న కత్తెర అలా చూడండి, అలా చిన్న చిన్న టక్స్లు ఇచ్చేసి ఆ సేఫ్టీ పిన్స్ తీసేసి నీట్గా మనం ఒక స్టాప్ స్టిచ్ అనేది వేయండి. లైనింగు వైపు ఖర్చులు పెట్టేసి నీట్గా, ఓకేనా, అలా పెట్టేసి కుట్టండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా మీరు స్టిచ్చింగ్ అయితే మాత్రం ఓకేనా? అలా మళ్ళీ స్టాప్ స్టిచ్ ఒకటి వేయండి. అలా వేస్తే మనకేంటంటే లైనింగ్ అనేది బయటకు కనిపించకుండా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది అనమాట. ఓకేనా? నేను ఎందుకంటే లైనింగ్ తిరగేసాను ఇక్కడ, ముందుకి క్లాత్ ఫ్రిల్స్తో పెట్టేసి చిన్న ఫ్లవర్ డిజైన్లా పెడదామని చెప్పి నేను ఇట్లయితే ముందుగా ఇటు నుంచి రివర్స్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, అలా నీట్గా సర్దుకొని ఎడ్జెస్ అన్నీ సమానంగా పెట్టుకొని ముడతలు లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా. మనకు కావాలనుకుంటే గమ్ముతో కూడా అతికి మనం ముక్కలన్నీ చేసుకోవచ్చండి. నాకైతే కొంచెం నేను గమ్ముతో చాలా తక్కువ అనమాట. అసలు నేను ఓన్గానే కుట్టుకుంటాను. నేను ఎక్కువ శాతంగా అసలు గమ్ముతో నాకు అలవాటు లేదండి, అంతగా నాకు ఎక్కువగా నచ్చదు. ఏదో మరీ తప్పదు అనుకునేటప్పుడు అయితే ఒక రెండు ఒకటి బ్లౌజెస్కి అయితే మాత్రం కొంచెం గమ్ముతో అటాచ్ చేస్తాను, కానీ నేను అంతగా ఎక్కువ గమ్ము యూజ్ చేయను అనమాట. ఓకేనా? అలా నీట్గా ఎడ్జెస్ అన్నీ ఖర్చులన్నీ కట్ చేసేసేయండి. అలా కట్ చేసేసి నీట్గా పర్ఫెక్ట్గా చూడండి, ఎక్స్ట్రా ఖర్చులు షోల్డర్ దగ్గర కూడా కట్ చేసేసేయండి నీట్గా. ఇప్పుడు రెండు డబుల్ ఫోల్డ్ చేసుకొని చూడండి, అలా నీట్గా అలా డబుల్ ఫోల్డ్ చేసి ఎడ్జ్లన్నీ సమానంగా సర్దుకొని నీట్గా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 4 ఇంచెస్ కట్కి ఫ్రెంచెస్ కట్ కోసం డాట్ చేసి, అలాగే 1.25 దగ్గరికి ఒక బ్రిడ్ చేసి 2 ఇంచులకి కొంచెం లెంత్ మార్క్ స్ట్రైట్ మార్కింగ్ వేసుకొని, అలాగే 4.5 కట్కి ఒక మార్కింగ్ వేసేసి స్ట్రైట్గా అలా కలిపేసి ఇక చూడండి, ఇట్లా మనకి చక్కగా ఫ్రెంచెస్ కట్ అనేది మనం డ్రాయింగ్ చేసేసాం అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మెజర్మెంట్స్ అయితే చాలా చాలా బాగుంటుందండి. కప్ అనేది చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ క్లిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అలా క్లిప్ చేయడం వల్ల ఏంటంటే మీరు మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారు. ఓకేనా? అట్లా అట్లా డ్రాయింగ్ చేసేసి నీట్గా ఒక స్టిచ్ చేసేసేయండి. 2 స్టిచ్లు వేసుకొని నీట్గా అలా కుట్టేసేయండి, చాలా బాగుంటుంది అనమాట. నేను ఎన్నో రకాలుగా కుడతాను ఇలా ఫ్రెంచెస్ కట్ అనేది. ఒక రకంలో అయితే కుట్టనండి, ఇట్లా స్టిచ్ చేసి కుడతాను, మళ్ళీ ఫోల్డింగ్ చేసి అంటే కుట్టు కట్ చేయకుండా కుడతాను. అంటే రకరకాలుగా నాకు నచ్చినట్టు నేను కుట్టేస్తుంటాను అనమాట. అలా చూడండి, అట్లా ఫిల్ట్ పట్టేసి నీట్గా అలా స్టిచ్ చేసేసాను. అలా స్టిచ్ చేసేసాక ఇప్పుడు ఈ రౌండ్ ఎక్కడైతే స్టిచ్ చేసామో అక్కడి నుంచి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసండి. ఎందుకంటే మనకి ఇంకా కట్ చేసే పని లేకుండా నీట్గా చూసారా ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. చూసారా, ఇట్లా పట్టుకుంటే కప్పులాగా పైకి లెగవాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడైతే స్టిచ్ చేసామో ఆ స్టిచ్ వరకు మనం లైన్గా తీసుకుంటూ స్టిచ్ చేసుకోవడమే. పాదం ఆ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం పాదం ఎత్తి స్టిచ్ చేసుకోండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా స్టిచ్ చేసేసి తీసేసేయండి. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. అట్లా పెడితే మనకి అట్లా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా చెస్ట్ అనేది దాంట్లో కూర్చుంటుంది అనమాట. ఓకేనా? అలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక 3 ఇంచెస్ వెడల్పు కానీ లేదా ఒక 1 2.5 వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకుని దాన్ని డబుల్ ఫోల్డ్ చేసేసి చక్కగా బారుకు ఒక స్టిచ్ చేసేసండి. అలా స్టిచ్ చేసేసి దాన్ని రివర్స్ చేసుకొని మనం ఫ్రిల్స్ అన్నీ పెట్టుకోవాలన్నమాట. అంటే నేను ముందు గుండా ఎందుకు చెప్తున్నానంటే నేను వీడియో అయితే కొంచెం స్పీడ్ పెట్టాను అనమాట. అందుకని చెప్పి నేను మీకు ప్రతిదీ కూడా నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు ప్రతిదీ కూడా నేను స్పీడ్ పెట్టినా ఏం పెట్టినా అక్కడ ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది ఆ ప్రాసెస్ అనేది మీ మైండ్లోకి ఎక్కాలని నేను అలా చేస్తాను. కానీ ఫ్రెండ్స్ వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ ఒక్కరు కూడా కనీసం ఒకసారి లైక్ చేయట్లేదు. ఎక్కడ అసలు నాకు అదే ఒక బాధ అనిపిస్తుంది. అసలు వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదు. ఒకవేళ మీకు నచ్చకపోతే కనీసం నచ్చలేదనైనా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంత రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను కదా, కనీసం నా సబ్స్క్రైబర్లు అయినా సరే నా వీడియో చూడట్లేదేమో మరి, నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఓకేనా? అలా అలా అనమాట. అలా ఫ్రిల్స్ అనేది అటాచ్ చేసేసాను. అలా స్టిచ్ చేసిన ఫ్రిల్స్ దాని మీద పెట్టి కుట్టేయటమే ఇంకా దానికి. అందుకని వీడియో అక్కడ స్కిప్ చేసింది. స్కిప్ చేయాలని చేయలేదు ఫ్రెండ్స్, నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. చెప్పాను కదా నాకు కొంచెం మతిమరుపు ఉందని, అప్పుడే అలాంటప్పుడే నాకు కొద్ది కొద్దిగా మిస్ అవుతుంది అనమాట. ఇదిగోండి అలా నెక్ అనేది డ్రాయింగ్ చేసేసాను. అలా డ్రాయింగ్ చేసేసి నీట్గా చూడండి అలా కట్ చేసేస్తున్నాను అనమాట. అలా కట్ చేసేసి చిన్న కరువు షేప్లో తీసేసి అలాగే రౌండ్ షేప్ కూడా తీసేసాను అక్కడ, చూసారా. అలా ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని నీట్గా అంటే మంచి వైపు పైకి పెట్టుకొని చెడు వైపు అనేది కిందకి పెట్టుకోవాలి. అలా పెట్టేసి నీట్గా ఇవి చూడండి అట్లా నీట్గా అలా పెట్టేసి మనకి ఒక సేఫ్టీ పిన్స్ అన్నీ నీట్గా సర్దుకొని పెట్టుకోండి. అట్లా పెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా పెట్టేసేయండి. అలా చూడండి అలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ నీట్గా అంటే మనకి ఎడ్జల దగ్గర సమానంగా ఉండేటట్టు పెట్టుకొని ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ అలా స్టిచ్ చేయండి. ఆ షేప్ అనే దగ్గర షేప్ దగ్గర తిప్పుకోండి, అప్పుడు మనకి షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట. లేదంటే షేప్ అవుట్ అయిపోద్ది అనమాట. అందుకని చెప్పి నేను నీట్గా మీకు అలా అలా సర్దుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్ ద్వారా ముందుగా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకే వస్తుందండి. అయితే ఒకటి మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. లాంగ్ వీడియోకి అయితే అసలు లైక్లే లేవు, షార్ట్ వీడియోలకి అయితే లైక్ అయినా కనీసం వస్తుంది, కానీ అసలు లాంగ్ వీడియోకి అసలు లైక్ లేదు ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్ చేసి నన్ను మోటివేషన్ చేయండి ప్లీజ్. నాకు సబ్స్క్రైబ్ చేయండి. అలా చేసి మీరు నాకు ఒక్కరవ సపోర్ట్గా నిలబడితే నేను కూడా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని నా గోల్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి నాకు ఒక ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? అలా చిన్న చిన్న టక్స్లు అనేవి పెట్టుకోండి. అలా నీట్గా చిన్న చిన్న టక్స్లు పెట్టుకొని కొంచెం మెల్లగా ఆ కార్నర్ దగ్గర గట్టి నెమ్మదిగా స్లోగా పెట్టుకోండి, ఎందుకంటే దారాలు అనేవి కట్ అవుతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి అలా నీట్గా, ఓకేనా? అలా అలా పెట్టేసి ఒక వేలు ఆ కోణానికి లోపల వేలు పెట్టి తిప్పేస్తే నీట్గా తిరుగుతుంది. ఒకవేళ అంతగా తిరగలేదనుకుంటే ఒక స్క్రూ డ్రైవర్తో పెట్టి ఎట్లా అనండి, అట్లా అంటే మనకి నీట్ షేప్ అనేది వచ్చేస్తుంది అన్నమాట, ఓకేనా? అలా అలా పర్ఫెక్ట్గా అనండి అనమాట. అలా ఇట్లన్నీ సమానంగా రావాలంటే మనం నీట్గా తీసుకోవాలన్నమాట. ఆ స్క్రూ డ్రైవర్తో ఒకసారి అట్లా మనం నెట్టుకుంటే ఇలా పొడిస్తే మనకి ఏంటంటే చక్కగా వచ్చిద్ది అనమాట, ఓకేనా? అలా అలా చూడండి, ఇద్దరన్నీ సమానంగా నీట్గా అలా పట్టుకొని నీట్గా ఎక్కడైతే మనం కోణం షేప్ పెట్టామో ఆ కోణం షేప్ దగ్గర నీట్గా పెట్టేసి అలా స్టిచ్ చేయండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది సూపర్ ఉంటుంది అనమాట, ఓకేనా? అలా మనం ఏ మెథడ్లో అయితే కటింగ్ పెట్టామో అదే మెథడ్లో స్టిచ్చింగ్ కూడా రావాలి, ఓకేనా? అలా చూడండి నీట్గా అలా నీట్గా స్టిచ్ చేసేసాను. నీట్గా స్టిచ్ చేసినాక మనకి మళ్ళీ ఒక్కొక్క డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి లెగవకుండా ఉంటుంది అనమాట చక్కగా, ఓకేనా? అలా నేను ఎప్పుడు కూడా మనకి ముందుకు పుష్ చేస్తాను నేను, చూస్తున్నారు కదా, అంతేగాని అట్లా లాగి పెట్టి కుట్టను అనమాట. అలా కుట్టిన కాడికే ఈ పాలిస్టర్ లైనింగ్ వేస్తే మనకి సాగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి నెక్స్ అన్నీ. కానీ నాకైతే ఎక్కడా కూడా నెక్ అనేది సాగదు, ఓకేనా? అట్లా అట్లా నీట్గా స్టిచ్ చేసుకోండి. అట్లా మీకు ముడతలా కనిపిస్తుంది కానీ అక్కడ అసలు ముడతలన్నీ ఉండవండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే నేను క్లాత్ కావాల్సినంత క్లాత్ దాన్ని పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసేస్తాను అనమాట. అలా అలా నీట్గా ఇలా అయిపోయిన తర్వాత చూడండి, రెండు షోల్డర్స్ బ్యాక్ డాట్ అనేది వేయలేదు. అలా రెండు షోల్డర్స్ జాయింట్ చేసేసాను నీట్గా. సారీ ఫ్రెండ్స్, బ్యాక్ డాట్స్ వేసేసాను అనుకుంటా. అదే నేను చెప్పాను కదా, ఈ వీడియో అనేది రెండు వీడియోలు కూడా చాలా లేట్ అనమాట. ఎప్పుడో వినాయక చవితికి తీసాను నేనైతే పెట్టలా. ఈ మధ్య నాకు మతిమరుపు పోటీ. 4 చంక భాగాలు ఉన్నాయి కదా, ఆ 4 చంక భాగాలు కరెక్ట్గా నీట్గా పెట్టుకొని అక్కడ అలా ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసి చివరి వరకు నీట్గా సరి చేసుకోండి. అట్లా సరి చేసేస్తే మనకి ఎడ్జెస్ అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అంటే మనం బుట్ట హ్యాండ్ కోసం పెట్టాం కదా, ఆ క్లాత్ ఎక్కడైతే మనం కట్ పెట్టుకున్నామో అక్కడ నుంచి చూడండి, మంచి చెడు చూసుకొని నీట్గా అలా అక్కడ నుంచి చూడండి, ఆ కట్స్ పెట్టుకున్నాం కదా అక్కడ నుంచి అలా నీట్గా అలా పెట్టేసి పాదం పైకి ఎత్తుకొని చిన్న చిన్న కుర్చీలన్నీ పెట్టుకోండి. అలా చాలా చిన్నవి పెట్టుకోండి, అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అలాగే రెండో పాయింట్ కూడా అంతే, చక్కగా అలా కట్స్ పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోండి. బుట్ట హ్యాండ్ అనేది చాలా బాగుంటుందండి. అట్లా మీరు నేను చెప్పిన మెథడ్లో కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు మీరు ఎక్కడ కూడా మీకు షేప్ అవుట్ అవుతుంది. అది బార్డర్ అనమాట. ఎందుకంటే మనకి హ్యాండ్కి వేసుకోవడం కోసం ఉన్న పీస్లోనే అడ్జస్ట్మెంట్ చేస్తున్నానండి. ఎందుకంటే బార్డర్ రాకపోతే మనకు సరిపోయేది, కానీ బార్డర్ రావడం వల్ల ఏంటంటే రెండు అంబ్రెల్లా డ్రెస్సులు అవడం వల్ల నాకు కొంచెం క్లాత్ కొంచెం ఇబ్బంది పడ్డాను అనమాట. కానీ మెల్లికి ఎలాగోలా సెట్ చేసేసాను, ఎందుకంటే బ్లౌజ్ పీస్ యూజ్ చేయలేదు నేను అసలు. ఓకేనా? అట్లా ఎక్కడ కూడా బ్లౌజ్ పీస్ అనేది నేను యూజ్ చేయలేదు అనమాట. అలా బుట్ట హ్యాండ్ పెట్టేశాక ఇప్పుడు అలా చెడు వైపుకి పెట్టుకొని కుట్టేస్తున్నాను అనమాట. మంచి వైపుకి టర్న్ చేసుకుంటాను, అప్పుడు మనకి బాగుంటుంది అనమాట. అలా చూడండి, అలా నీట్గా అంటే కింద హ్యాండ్ దగ్గర బార్డర్ వస్తుంది అనమాట, అప్పుడు మనకు బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అట్లా చూసారా. ఇప్పుడు అక్కడ మనం ఫోల్డ్ చేయవసరం లేదు, లేదనుకుంటే చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఎడ్జిన్ దగ్గర తీసుకుంటే ఇంక ఫోల్డింగ్ చేయక్కర్లేదు, లేదు ఎడ్జ్ సమానంగా ఉంటే మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే ఎడ్జ్లు కట్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం ఒక పావు ఇంచు లోపలికి పంపించాలి. అట్లా స్టిచ్ చేసుకోండి నీట్గా. మీకు ఎవరికైనా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అలా మీరు కామెంట్ చేస్తే, ఒక సిస్టర్ వచ్చి మొన్న నేను షార్ట్ వీడియోలో గ్రీన్ కలర్ శారీ కట్టుకొని షార్ట్ వీడియో అదే టిక్ టాక్ చేస్తున్నప్పుడు తను నాకు ఒక మెసేజ్ పెట్టిందనమాట. అంటే మీరు కట్టుకున్న శారీ బాగుందండి, మీరు షాపే కదా, నాకు అట్లాంటి శారీస్ ఉంటే రేట్ ఎంతో మాకు పెట్టండి అని అడిగారు. ఇప్పుడు నేను తీసుకొని చాలా రోజులు అయిందమ్మా ఆ శారీ అనేది, కానీ ఇప్పుడు మరి ఉన్నాయో లేవో నాకైతే తెలియదు. నేను షాపే కానీ నేను పెద్దగా తేలేదనమాట. ఈ మధ్య కొంచెం సరుకు ఆపేశాను. ఈసారి తెచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకు షార్ట్ వీడియోలో నేను చూపిస్తాను. చూపించాక ఒకవేళ మీకు నచ్చినట్టయితే అప్పుడు నా వీడియో మీరు కంపల్సరీగా చూస్తే మా మాటలు అయితే వినండి, ఓకేనా? లేదా అలా షార్ట్ వీడియోలో పెడతానమాట. ఎందుకంటే ఒకవేళ మీకు యూజ్ అయితే, ఓకేనా? అప్పుడు ఆ శారీ ఉన్నాయి అనుకుంటే నేనైతే చెప్తాను. అప్పుడు మీరు షార్ట్ వీడియో చూడండి. నేను వెళ్తాను ఈ మధ్య వెళ్ళి మీకు చూసి చెప్తాను. దాంట్లో మీకు అలాంటి కలర్స్ ఏమైనా కావాలనుకుంటే నేనైతే ఖచ్చితంగా పెడతాను అనమాట, ఓకేనా? ఇప్పుడు బుట్ట హ్యాండ్ అనేది మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి క్లాత్ పెట్టేసి డైరెక్ట్గా స్టిచ్ చేసేయడమే. అలా చేసేసినాక ఒక్క మన షోల్డర్ దగ్గర ఒక 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ ఉంటుండగా ఫ్రిల్ అనేది పెట్టుకోండి. అప్పుడు మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి షోల్డర్ వరకే బుట్ట ఉంటుంది అనమాట. ఇటు సైడ్లంతా మనకి ఒక వేల పడిపోయినట్టు అట్లా అంటే అంత రోతగా అనిపించదు. అప్పుడు మనకి ఏంటంటే బుట్ట కరెక్ట్ సోలర్ మీదే మనకి ఫిట్టింగ్గా కూర్చుంటుంది అనమాట. ఒకనే హ్యాండ్ అనేది 1.5 అటు 1.5 ఇటు, లేదా 2 ఇంచులు అంతకు మించి మనం బుట్ట అనేది పెట్టుకోకూడదండి. అట్లా పెడితే మనకి ఇదంతా కూడా బుట్ట అదొక రకంగా వచ్చి అందవికారంగా ఉంటుంది అనమాట. నేనైతే అలా పెట్టను, నాకు నచ్చదు కూడాను. నేను అలానే పెడతాను అనమాట. నేను ఇప్పుడు అందుకే ఎవరికి బుట్ట హ్యాండ్ పెట్టానంటే ఇప్పుడు నాకు ఎన్ని ఫ్రాకులు అంటే నేను వచ్చిన ప్రతి ఒక్కటి మీకు పెట్టలేనండి. అంటే పెడితే మీకు ప్రతిదీ ఏంది మళ్ళీ చెప్పిందే చెప్తాను, ఇప్పటికే నా వీడియోలకు వ్యూస్ రావట్లేదని నేను భయపడిపోయి పెట్టట్లేదనమాట. అయితే నేను రోజుకి కనీసంగా ఒక 2 ఫ్రాకులైనా స్టిచ్ చేస్తానండి. ఒక రెండు ఫ్రాకులైనా స్టిచ్ చేస్తాను నేను స్టిచ్ చేయాలనుకుంటే. అంటే బ్లౌజులు కాకుండా 2 ఫ్రాకులైనా స్టిచ్ చేసి వాళ్ళకి పంపిస్తాను, వస్తారనమాట నా కస్టమర్స్, ఓకేనా? ఇక్కడ పలానా Ramalaxmi _tailors అంటే చాలండి, నా దగ్గరికి వస్తారు. దేవుడి దయ వల్ల భగవంతుడిచ్చిన జ్ఞానానికి నాకు కొంచెం మంచి జరిగిందండి. నేను అష్ట కష్టాలు పడి మిషన్ నేర్చుకున్నందుకు నాకు బాగా ఈ మిషన్ అనేది బాగా యూజ్ అయ్యింది. నేను అదనమాట. అందుకు ఇప్పుడు వచ్చేసరికి బాటమ్ క్లాత్లన్నీ జాయింట్ చేసుకున్నాను అనమాట. మీకు చూడండి, ఇప్పుడు దీనికి బ్యాక్ సైడ్కి థ్రెడ్ పెట్టడం కోసం అనమాట. అవి అంటే ఏంటి, సిట్స్ మోడల్ పెట్టడానికి బ్యాక్ సైడ్ అలాగా ఆ క్లాత్ అనేది కట్ చేసుకొని నీట్గా అలా చూడండి, అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా రెండు కూడా నేను 1కి 2 సార్లు అండి మీకు ప్రతిదీ చూపిస్తున్నాను అనమాట. నేను ఏది చూపించకుండా అయితే మీకు లేను, ఎందుకంటే మీకు ప్రతిదీ కూడా తెలియాలి, చూడాలి అంటే నేను స్పీడ్ పెడుతున్నాను, పెట్టలేదని నేను అన్ను, కానీ మీకు తెలియాలి కదా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా అనేసి నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. కొంచెం పెట్టి కొంచెం తీసేయడం అనేది నేను లేదండి, ప్రతి వీడియో ప్రతి ఒక్కటి కూడా నేను పెడుతున్నాను అనమాట. థ్రెడ్ తిరగేసింది ఒక్కటి తప్పించి మిగతా ప్రతి ఒక్క ప్రాసెస్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు కొత్త వాళ్ళు ఏంటంటే ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని. అంటే నేను లేదు కొంచెం స్లోగా పెట్టండి అంటే నాకు కామెంట్ చేయండి, నేను అప్పుడు స్లో మోషన్లో పెడతాను. లేదంటే ఒక ఫ్రాక్నే రెండు రెండు స్టెప్పులుగా చెప్పి పెడతాను, ఎందుకంటే మీకు తెలియడం కోసం. ఓకేనా? అలా నాకు సబ్స్క్రైబర్లు ఇంకా కనీసం ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను 11 నెలల్లో ఓపెన్ చేశానండి యూట్యూబ్ ఛానల్ అనేది. ఇంతవరకు నాకు మానిటేషన్ అంటే సబ్స్క్రైబర్లు రాలేదు, వాచ్ టైం పెరగలేదంటే నాకు అర్థమవుతుంది నాలో ఏ దోషం ఉందో లేకపోతే నా టైం బాగాలేదేమో నాకే తెలియదు. నేనైతే మాత్రం పని పర్ఫెక్ట్గా చేస్తున్నాను, నా కష్టం అనేది. కానీ భగవంతుడు మనకి ఏది పెడితే అది తప్పదు కదండి. చూసారా షర్ట్స్ ఎలా కుట్టాను, అలా నీట్గా నేను ఏ పని చేసినా నీట్గా ఉన్న క్లాత్లో అడ్జస్ట్మెంట్ చేసి మరీ కుడతాను అనమాట. ఏ మోడల్ అయినా ఇట్టే చూస్తే అట్టే కుట్టేసి ఇది Ramalaxmi అని ప్రతి ఒక్కరు నన్ను పొగుడుతారు. కానీ నేను యూట్యూబ్లో పనికి రాలేదు, నాకు అంత సక్సెస్ రాలేదని నన్ను చాలా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. అదనమాట. ఓకేనా? అలా నీట్గా రెండు ఎడ్జ్లు సమానంగా పట్టుకొని బాటమ్ పార్ట్ అనమాట అది. ముందుగా ఆ ఎడ్జెస్ అన్నీ ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేస్తాను. ఎందుకంటే అలా చేయడం వల్ల అలా చక్కగా స్టిచ్ చేసేసాను. అలా స్టిచ్ చేసేసి ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనమాట. హ్యాండ్ లూజ్ వచ్చి 6 ఇంచీలు, చెస్ట్ లూజ్ వచ్చి 19 ఇంచీలు. ఆ థ్రెడ్ అనేది మనం జాయింట్ చేసేటప్పుడు పెట్టుకోవాలి. అలాగా ఇప్పుడు మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ చక్కగా ఒక 5 ఇంచుల వరకు స్ట్రైట్గా పట్టుకొని అక్కడ లాగేసి ఇప్పుడు మెయిన్ పార్ట్ పక్కకు నెట్టేసి లైనింగ్ పార్ట్ మీద స్టిచ్ చేసుకోవాలి. సూపర్ ఉంటుందండి ఆ మెథడ్ అయితే. అలా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసేసాను. ఇప్పుడు ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ పరమేశ్వరుడు వెళ్ళవేళ మిమ్మల్ని సుఖశాంతులతో వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చాలా పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్, అలాగే చాలా క్యూట్ అంటే క్యూట్ ఉంది.
నా వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే మాత్రం వాళ్ళకి నా కృతజ్ఞతలు.
బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేశాను కదా, దానికి వచ్చేసరికి మనం టజల్స్ ఇచ్చాము. ఓకేనా?